ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. టైటిల్ పేరు సేవయేసాధన. సాయిరామ్. మనస్సే మానవుని సంసార బంధంలోనికి కానీ విశాలమగు ముక్తి ప్రాంగణంలోనికి కానీ కొనిపోతున్నదని వేదములు ఘోషించుతున్నవి. విషయ వాసనల నుండి విషయ వాసనల వెంబడి పరుగెడినచో మానవుని అమానుషిగా మార్చును. అట్టుగాక అనంత ఆనందదాయకములకు ఆధ్యాత్మిక సత్యముల లోతులు గ్రహింపగా ప్రయత్నించినచో సత్యము లోపల లోతులు గ్రహింప ప్రయత్నించినచో అది ఏ మానవత్వం నుండి దైవత్వమునకు కొనిపోవును. జడ పదార్థములు చైతన్యముతో కూడిన జీవ పదార్థముల కంటే విభిన్నములు అని విజ్ఞాన శాస్త్రముచే ఆ విధముగా ఆశ్లేషించబడినది. చిత్ పదార్థముల విశ్లేషణము ఆధ్యాత్మిక శాస్త్రములకు సంబంధించినది. యోగము మనసును నిగ్రహించు సాధనమైనది. ప్రస్తుత కాలము విజ్ఞాన శాస్త్రము పురోగమించుతున్న యుగము కాగా ఆధ్యాత్మిక ఉన్నతికి వేదాంత సాధనకు తగు శ్రద్ధ కనిపించుట ఏ లేదు. జీవుడు దేవుని యొక్క ప్రతిబింబము కాగా మానవుడు భగవంతుని రూపాంతరము. మానవత్వము దివ్యత్వము అతి సన్నిహితమైనప్పటికీ సామాన్యముగా మానవుడు ఈ సామీప్యమును గుర్తించుటలేదు. జన్మ జన్మాంతరముల నుండి తాను ఎంతో కృషి చేసి దాటి వచ్చినటువంటి పశుత్వ స్థాయికి తిరిగి తన మనసును దిగజార్చుకుంటున్నాడు. వజ్రము గాజుముక్క వలె కనిపించవచ్చును. దాని విలువ గుర్తించని అజ్ఞానులు మాత్రమే దాన్ని తమ కార్యాలయములు కాగితములపై ఒత్తిడి రాయిగా ఉపయోగించరు. సుజ్ఞానులు దానిని భద్రముగా ఇనుప పెట్టెలో పెట్టి కాపాడుదురు. మానవుడు వజ్రము వంటి వాడు, కానీ గాజుముక్క వంటి వాడు కాదు. సంస్కారములచే సానపెట్టబడిన దగదగ మెరయును. సంస్కారమే నరుని నారాయణుగాను మానవుని మాధవునిగాను మార్చును. మన చేతి గడియారము ఐదు ఆరు లేక పది వందల రూపాయలు విలువ కలదే ఉండవచ్చు. కానీ దాన్ని తయారు చేయటకు ఉపయోగించినటువంటి ఉక్కు ముక్క కిమ్మత్తు నాలుగైదు అణాలు మాత్రమే ఉంటుంది. పనివాడి ధనముతో కూడినటువంటి మన మేధస్సుతో సంస్కరింపబడిన చే దాని విలువయను దాని ఉపయోగమును వృద్ధి అయినది. ఇట్లే మానవుడు కూడా తన మనసును తెలివితేటలను తగు విధముగా నియమించి భగవత్ సాక్షాత్కారమునకు ఒక అమూల్య సాధనముగా తను తాను రూపొందించుకోగలుగును. తన మనస్సు అనేటువంటి శక్తివంతమగు రససిద్ధిచే జ్ఞానమును సాధించి సంతృప్తిని సంగుచు భావించు పరమ సత్యమును కనుగొనగలుగును. తిండి, బట్ట, వసతి సౌకర్యములు సమకూర్చినంత మాత్రముచే మన దేశ ప్రజలకు సుఖశాంతులు కలుగునని నేడు అనేకుల భావన.
అవి వలసినంతగా లభింపకపోవటం వల్లనే వారు బాధలకు లోనవుతున్నారని మనము తలంతుము. అది కేవలము భ్రాంతియే. ఏలనన సంతృప్తి సంతోషములు మనసు యొక్క లక్షణములు. కావున మనసును శాంతి ఆనందములు అనుభవించినట్లు మనము తయారు చేయవలెను. అది లేనిచో ఎంతటి సుఖభోగములు కలిగి ఉన్నను మానవుడు దుఃఖజీవి యగును. ఒకానొక వ్యక్తి ఎంతో అందము, ధనము, బలము, పుష్టి కలిగి ఉన్నప్పటికీ దురదృష్టముచే అతడు గుడ్డివాడైనచో సమస్త ఆనందమును కోల్పోవును. అనేక దేశములు వైజ్ఞానికోన్నతి శిఖరములను అధిష్ఠించి తమ నాగరికతను తామెంతయో గర్వించుచుండి శాంతి భద్రతలు పొందగలిగినవా? భయభ్రాంతులకు కానీ అసూయ డంబములకు కానీ గురి కాకుండా ఉన్నవా? మానవునికి భౌతికముగా మానసికముగా కొంత సుఖము ఆవశ్యకమే. కానీ ఆ సుఖ సాధనలు సాధించుట ఏ జీవిత లక్ష్యము కారాదు. ఒకమారు ఆ పద్ధతికి అలవాటు పడినచో ఇక ఆశలకు అంతుండదు, కోరికలకు తుది ఉండదు, తృప్తి అనేది ఎన్నటికీ లభించదు. సత్యాసత్యములను వివేచనము సుశక్తి క్రమక్రమముగా సన్నగిలను, అహంకారము నానాటికి పదునెక్కును. తిన్న కొలది తినవలనేటువంటి కోరిక, దాహము తీర్చిన కొలది త్రాగవలనేటువంటి కోరిక వృద్ధిగుతూనే ఉండుట భౌతిక సుఖముల లక్షణము. అదే వాటి నిజ స్వరూపము. సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.